ఒక రూపాయిని లక్ష రూపాయలుగా మార్చడం ఎలా? ఎస్, మీరు వింటుంది నిజమే. నేను ఈ ఎక్స్పెరిమెంట్ చేయబోతున్నాను. ఈ ఛాలెంజ్ నేను తీసుకున్నాను. ఈ 1 రూపీ కాయిన్ని నేను లక్ష రూపాయలుగా మార్చబోతున్నాను. సో నేను ఈ ప్లాంట్ అక్క దగ్గర కొనుక్కుంటున్నాను ఫర్ 1 రూపీ.
అయితే ఓకే.
10 rupees, 1000, 10, 12, 14, 16. So ఇవాల్టి ఎపిసోడ్లో 1 రూపీని నేను 1000 రూపీస్గా మార్చగలిగాను. మరి ఈ 1000 రూపీస్ని ఎంతగా మార్చగలుగుతాను అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడండి. Hello guys, welcome back to my channel. Yes, rupee challenge last time నేను అప్లోడ్ చేసిన వీడియోలో చాలా మంది కమెంట్ పెట్టారు. నేను చెప్పాను కదా వీడియో అప్లోడ్ చేశాక కమెంట్స్ చూసి ఆ తర్వాత నెక్స్ట్ ఎపిసోడ్ చేస్తాను అని చెప్పేసి. సో ఇందులో నాకు ఒక ఇంట్రెస్టింగ్ కమెంట్ ఉంది. What is this madam, you purchased at your sister, you do one thing, just you make one cake with that 1016 rupees, you will ask to Lipsika please purchase my cake for 1 lakh, next you will upload 1 rupee. అంటే బేసిక్గా ఏంటంటే నీకు తెలిసిన వాళ్ళకి నువ్వు అమ్ముకుంటే నువ్వు ఎంత అడిగితే వాళ్ళు అంత ఇస్తారు కదా. అండ్ that ఈ వీడియో నాకు చాలా ఫేక్గా, ప్రీ ప్లాన్డ్గా, స్క్రిప్టెడ్ లాగా అనిపిస్తుంది అని ఇంకొక కమెంట్ పెట్టారు same. So I wanted to tell you one thing. నేను మా అక్కతో మా క్లోజ్డ్ వన్స్తో స్టార్ట్ చేయాలి వీడియో అని అనుకున్నాను, అందుకే నేను స్టార్ట్ చేశాను. And that is the tactic. No, నేను 1 రూపీకి నేను అంత ఎక్స్పెన్సివ్ ప్లాంట్ కొనుక్కున్నాను అని అంటే ఎవరు అమ్ముతారు అని అంటే ఎవరు అమ్మరు. కానీ that is the business, that is the whole idea. 1 రూపీకి నేను ఎంత ఎక్స్పెన్సివ్ థింగ్ నేను కొనుక్కోగలిగితే అంత ఎక్స్పెన్సివ్ థింగ్ కొనుక్కుంటాను అండ్ అంతకి నేను అమ్మగలుగుతాను కాబట్టి. అండ్ ఎక్కువ డబ్బులు, మాక్సిమం డబ్బులు సంపాదించాలి అనేది ఈ రూపీ ఛాలెంజ్ కాన్సెప్ట్ కాబట్టి నేను అట్లా చేశాను అనమాట. I have no regrets and it is definitely not scripted or pre plan. మా అక్క సిరి కాబట్టి నేను ఎంత అడిగితే అంత ఇస్తారు కాబట్టి వాళ్ళు అలా ఇచ్చారనమాట. Anyways, let's move on. ఇవాళ సెకండ్ ఎపిసోడ్లో నా దగ్గర ఉన్న ఈ 1016 రూపీస్ తోటి ఇప్పుడు నేను సరే మీకు మరీ అంత అంటే చిన్న వస్తువుని అంత ఎక్కువ ఎక్కువకి అమ్మేస్తుంటే మీకు ఫేక్ అనిపిస్తుంది కాబట్టి కొంచెం 500 ఏది ఇందులో ఎవరు నొక్కేశారు? వాట్, ఇదేంటిది? వ్యాలెకి ఇచ్చాను నేను ఒకసారి. వ్యాలెకి ఇచ్చినప్పుడు ఇలా డబ్బులు కూడా నొక్కేస్తారా? బా 500 పోయాయి. 1 2 3 4 400 ఉన్నాయి కాదు, 500 కూడా కాదు, 600 పోయాయి. చేంజ్ పెట్టేశారు. మొన్న నేను ఒక కెఫేకి వెళ్ళాను, అక్కడ వ్యాలెకి ఇచ్చాను, తీసేశారయ్యా, 600 తీసేశారు. ఎనీవేస్, ఇక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం మళ్ళీ. మనకి ఈ 416 రూపీస్ నుంచి స్టార్ట్ చేస్తున్నాము. 600 నా రెక్లెస్నెస్ వల్ల పోయాయి కాబట్టి. ఎనీవేస్ 416 రూపీస్ నుంచి స్టార్ట్ చేస్తున్నాము ఇవాళ మనం. సరే, ఈ 416 రూపీస్ నుంచి నేను ఎంత ఎక్కువ అమ్మగలుగుతానో చూద్దాము. అలా ఎలా తీసేస్తారబ్బా?
వాలేకిస్తే జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. వాలేకి ఏమైనా మీరు ఎప్పుడన్నా కార్ ఇస్తే 100% అందులో వాల్యుబుల్స్ ఏమీ ఉండకుండా చూసుకోండి. నేను విజయ్ ఎప్పుడు చెప్తూ ఉంటాడు మా ఆయన, నువ్వు వాళ్ళకి ఇచ్చావంటే చూసుకో, వాల్యుబుల్స్ ఏం లేవు. అసలు నేను ఆ ఎపిసోడ్ షూట్ చేసిన తర్వాత మళ్ళీ ఈ పర్స్ని ముట్టుకోవడం ఇదే అనమాట. నేను ఇందులో జాగ్రత్తగా ఉంటుందిలే, ఇందులో ఎవరు చూస్తారో అని అనుకున్నాను. Anyways, purely my recklessness. So ఇట్లానే ఇలాంటి రెక్లెస్నెస్ వల్లే నేను నా బిగ్ బాస్ నా సీజన్లో ఉన్నప్పుడు రవి నా డబ్బులు కొట్టేశాడు. ఎనీవేస్, ఇంక నుంచి జాగ్రత్తగా ఉంటాను. కార్ వ్యాలీకి ఇచ్చేటప్పుడు నేను డబ్బులు ఏమన్నా ఉంటే తీసుకుని లోపల పెట్టేసుకుంటాను. ఎనీవేస్, ఇంకా టైం వేస్ట్ చేయకుండా నా ఫ్రెండ్స్కి కాల్ చేసి వాళ్ళకి ఏం అవసరమో అడిగి అప్పుడు నేను వెళ్ళి షాపింగ్ చేసి ఒక నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్ అంటే 400కి సరిపడా సరుకులు తీసుకొని వాళ్ళకి హోమ్ డెలివరీ చేద్దామని డిసైడ్ అయ్యా అనమాట. ధనుష్ కాల్ చేస్తున్నాడు.
Dhanush Anko.
Hi Dhanush, ఎలా ఉన్నావు?
How are you?
Good good good, how are you?
పర్లా, బానే ఉన్నా.
ఎక్కడున్నావు? 2 క్వశ్చన్స్ అడుగుతాను నేను. నువ్వు ఎక్కడున్నావు చెప్పు First.
Okay. Home sweet home.
ఇంట్లో. ఓ super. అయితే నీ ఫేవరెట్ డ్రింక్ ఏంటి, నీ ఫేవరెట్ స్నాక్ ఏంటి?
కూల్ డ్రింకే కదా!
<laughs> కూల్ డ్రింకే బాబు, కూల్ డ్రింకే.
ఓకే. సడన్‌గా ఫోన్ చేసి డ్రింక్ అడిగితే okay.
By the way, welcome to my vlog. నేను నా వ్లాగ్ షూట్ చేస్తున్నాను.
ఏది రూపాయి కాన్సెప్ట్?
చూసావా నా వీడియో?
చూసా.
Oh super super. Okay, so చెప్పు, నీ ఫేవరెట్ డ్రింక్ ఏంటి, నీ ఫేవరెట్ స్నాక్ ఏంటి?
ఆ! నా favourite drink Thums Up.
Thums Up. Okay, ఎన్ని కావాలి? నేను తీసుకొని వస్తాను.
ఎన్ని కావాలా?
నేను కొనుక్కొని మీ ఇంటికి హోమ్ డెలివరీ చేస్తాను. నువ్వు నా దగ్గర నుంచి కొనుక్కుందు కానీ.
ఓకే.
ఓకే,
సో, ఇప్పుడు నువ్వు డెలివరీ గర్ల్.
<laughs> ఏమన్నా అనుకో,
<chuckles> ఇంక నేను స్విగ్గీ ఇవంతా అన్‌ఇన్‌స్టాల్ చేసేద్దాం అనుకుంటున్నా.
<laughs> ఎవ్రీడే ఉండనుగా, ఇట్లా నేను ఫోన్ చేసి ఆఫర్ ఇచ్చినప్పుడే ఉంటది ఇది.
<chuckles> అదేలే.
సో
ఓకే. థమ్స్ అప్ ఒక 5.
5 స్మాల్ స్మాల్ బాటిల్సా లేకపోతే పెట్ బాటిల్సా?
ఆ! పెప్ బాటిల్స్ అయితే ఒక 20.
అమ్మో బాబాయ్, అమ్మో ఏం గిరాకీ సార్ ఇది.
<chuckles>
స్నాక్స్ ఏమైనా కావాలా? ఉట్టి థమ్స్అప్ చాలా?
స్నాక్స్ కూడా కావాలి.
ఏం స్నాక్స్ కావాలి?
స్నాక్స్ లేస్.
లేస్. ఓకే, ఎన్ని?
లేస్ చాలు, ఒక 5 చాలు.
ఒక 5. Okay done. నేను మళ్ళీ తీసుకొని మీ ఇంటి దగ్గరకు వచ్చి కాల్ చేస్తాను.
హ్మ్. హ్మ్. ఓకే.
Bye bye. చలో లేట్ చేయకుండా వెళ్ళి 20 Thums Up bottles and 5 Lay's packets తీసుకుని వద్దాం. ఈ 400కి ఎన్ని వస్తాయో చూద్దాము. ఈ 400 మొత్తం ఖర్చు అవ్వకపోతే కనుక అక్కడే ఇంకొక ఫ్రెండ్కి కాల్ చేసి ఇంకేమైనా కావాలా అని అడిగి మొత్తం ఖర్చు పెట్టేసి అప్పుడు మనం డెలివరీకి బయలుదేరదాం. చలో let's go. Thums Up ఉందా అండి? ఇన్ని ఏం చేసుకుంటాడు? 5 చాలన్నాడు. మొత్తానికి మనకి 400కి సరిపడా స్నాక్స్ తెచ్చేసుకున్నాము. సో ఇప్పుడు తీసుకెళ్ళి మనం వాడికి 10 ఉన్నాయి. ఫస్ట్ మనం ప్రైస్ చెప్దాం వాడికి. 20 రూపీస్ బాటిల్. నేను 50 రూపీస్కి అమ్మాలా 100 రూపీస్కి అమ్మాలా అని ఆలోచిస్తున్నా. ఫస్ట్ ఫోన్ చేద్దాం ధనుష్కి. ముందు వెనకాల పెట్టేస్తున్నా.
హ్మ్.
ధనుష్
తీసుకున్నావా?
తీసేసుకున్నా, వస్తున్నా. అయితే నీకు అమ్ముతున్న ఒక్కొక్క థమ్స్అప్ బాటిల్ చిన్నది 50 రూపీస్.
ఓకే.
ఇప్పుడు చెప్పు ఎన్ని కావాలో.
50 రూపీసా? ఓకే.
100కి అమ్ముదాం అనుకున్నా, కానీ 100 అయితే తీసుకుంటావా?
100 అయితే తీసుకోను.
<laughs> సరే, 50 రూపీస్.
ఆ! 50 రూపీస్.
సో ఎన్ని తీసుకుంటావు?
ఆ!
లేస్ కూడా 50 రూపీస్ ఒక్కొక్కటి.
ఓకే.
ఎన్ని తీసుకుంటావు?
10 తీసుకుంటా.
10 తీసుకుంటావా లేస్?
Lay's 5.
సరే డన్, వస్తున్నా. క్యాష్ రెడీ పెట్టుకో, కిందకి వచ్చేసాయి.
Okay. Okay.
Hi Dhanush, how are you?
Good, how you?
Super. 10 into 500 750 అయింది. ఓకే, చాలా తక్కువ అనిపిస్తుంది, చాలా తక్కువ అనిపిస్తుంది.
So నేను మంచి ప్రాజెక్ట్ చేస్తున్నాను ఒకటి, ఇంకో 250 చేసి 1000.
Thank you so much, thank you Dhanush, thank you so much. నాతో వస్తావా?
కదా.
ఇది పైన పెట్టేసిరా. Hey Dhanush is joining my video. నాకు తోడు దొరికాడు ఫ్రెండ్స్. ఇప్పుడు గీతు కాల్ చేద్దాం. గీతు గల్లాటా గీతు అని ఉంటుంది నా ఫోన్లో.
మీరు డయల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది.
బిజీయా అనుకుంటా.
హలో.
గీతు ఎక్కడున్నావు?
ఏమి? ఇంట్లో.
ఏమైనా తినడానికి కానీ తాగడానికి కానీ కావాలా? నేను కొనుక్కొని వస్తాను నీకోసం.
ఎందుకు సడన్ గా?
ఊరికే ఇక్కడే ఉన్నా, సో నీకేమైనా తాగడానికి తినడానికి కావాలేమో. ఫ్రీగా కాదులే, అమ్ముతాను నీకు.
అమ్మతావా?
<laughs> అవును.
McDonald's chicken burger, virgin mojito కావాలా?
ఓకే, చాలా. ఇంకేమైనా కావాలా?
చాలా.
వర్జిన్
మెక్డీలో మెక్ మెక్ చికెన్ మీల్ ఉంటుంది.
మెక్చికెన్ మీల్, ఓకే అంతేనా?
ఉమ్, చాలా అదొక్కటి చాలు. ఏం తినలేదు నేను ఇప్పటి వరకు. ఆ మెక్సికన్ మీల్ లో ఆ పెప్సీ బదులు వర్జిన్ మోజిటో చెప్పు.
అయ్యోయ్యో, సరే డన్.
అమ్మతావా?
అవును అమ్ముతాను. ఎంతకు అమ్మితే అంత కొనాలి నువ్వు. మరి క్యాష్ ఉందా?
సర్లే, నేను స్విగ్గీలో ఆర్డర్ పెట్టుకుంటా, ఎందుకు మళ్ళీ?
కాదు కొనుక్కో.
వద్దులే, ఎందుకు? నువ్వు ఎక్స్ట్రా అడిగితే మళ్ళీ నేను ఎందుకు యాడి నుంచి ఇచ్చేది?
నా కోసం ఇయ్యవా గీతు?
ఆ,
డెలివరీ ఛార్జెస్ ఇప్పుడు స్విగ్గీలో కూడా డెలివరీ ఛార్జెస్ ఉంటాయి కదా అలాగో.
ఓ నేను అందుకే స్విగ్గీ వన్ కొనుక్కున్నా.
నేను రూపాయిని లక్షరూపాయలుగా మార్చే ఛాలెంజ్ చేస్తున్నాను. Welcome to my vlog.
రూపాయిని లక్షరూపాయలా?
రూపాయి నుంచి స్టార్ట్ చేసి లక్ష రూపాయలుగా మారుస్తున్నాను.
సర్లే నేను
So I'm recording this. ఇప్పుడు నువ్వు నా వ్లాగ్లో ఎంట్రీ ఇచ్చావు అనమాట.
సరే అయితే నేను ఆటలో లేను, నన్ను తీసేయండి, నేను బయట ఉన్నా.
నువ్వు చెప్పేసావు, నేను నీకోసం మెక్డొనాల్డ్స్ మెక్ చికెన్ మీల్ తీసుకొని వస్తున్నా.
అయ్యయ్యో వద్దు, నేను పోయి కొనుక్కుంటా. 1000 అంట. ఓరి నాయనా వద్దు.
పోనీ పోనీ ఎంత కొనుక్కుంటావు చెప్పు, బేరమన్నా ఆడు కొంచెం.
ఒక 50 రూపాయలు 100 రూపాయలు అయితే కొనుక్కుంటాను. 100 రూపాయల వరకు ఓకే.
సరే ఒక 200 ఎక్స్ట్రా ఇస్తావా?
200 ఎక్స్ట్రా ఇస్తా.
సరే వస్తున్నా, బాయ్. గీతు కాల్ చేస్తుంది. హలో గీతు.
కొనేసినావా?
లేదు వెళ్తున్నా, ఆన్ the way.
KFC ఉందా దగ్గరలో?
కేఎఫ్సీయా? అండ్ మెక్డొనాల్డ్స్ వద్దా?
అంటే కేఎఫ్సి ఇంకా బాగుంటుంది అనేసి.
కేఎఫ్సీ అయితే బాగుంటుందా? సరే మరి ఆర్డర్ చేంజ్కి 100 రూపీస్ ఎక్స్ట్రా.
సర్లేరా, ఏం వద్దులే, నువ్వు ఒకటి రా నన్ను కలిసేదానికి. నువ్వు అన్నిటికీ డబ్బులు అడగతావు.
సరే సరే సరే, Okay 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 సరే ఏం కావాలి చెప్పు.
కేఎఫ్సిలో Zinger chicken burger,
Zinger chicken burger and
French fries,
French fries, okay.
virgin mojito.
Virgin mojito, okay.
This can be a combo also. You can get a combo. Sauce packet ఎక్కువ తీసుకురమ్మా.
సరే మేడం,
సరే అమ్మా.
Okay bye. చలో let's go to Geethu. Bell కొట్టవా?
Bell పనిచేయదు గైస్, డోరే కొట్టాలి దీనికి.
హాయ్. అయ్యో వెళ్ళిపోతుందా దగ్గరకు?
వెళ్ళిపోయింది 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 వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది.
ఫ్యూచర్ అనేది ఇప్పుడు ఈ అన్లిమిటెడ్ సీజన్ లో
మా వాడు వెళ్ళిపోతాడు. మా వాడిని తీయండి.
మా వాడిని తీయండి.
అన్లిమిటెడ్ గా ఉంటుంది ప్రతి ఒక్కరికి.
నువ్వు లైవ్ చూస్తున్నావా?
అది నువ్వు అందిపుచ్చుకునే అవకాశం బట్టి
అలా చూసిన
ఆపు ఆపు.
ఉంటుంది. నువ్వు కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపల నీ అవకాశాన్ని చేజారిపోతుంది బాబు.
రైట్.
ఇచ్చుడు కిస్ చేస్తుంది.
లైటా లైట్ అంతే, ముక్కు స్మెల్ చూస్తుంది.
ఓ స్మెల్ చూస్తున్నావా? నువ్వు ఇంకా కిస్ చేస్తావు అనుకున్నాను.
లైట్ ఎలా
నువ్వు గీతు వ్లాగ్స్ చేస్తుంది కదా, దాని BTS behind the scenes ఎలా ఉంటుంది, తన సెటప్ ఎలా ఉంటుందో చూపించేస్తాను చూడండి ఫ్రెండ్స్.
మా ఘోరంగా ఉందమ్మా సెటప్, కొంచెం వర్స్ట్ గా ఉంది. భరించండి, ఏమనుకోవద్దండి.
సో అక్కడ కర్టెన్ కి మేనేజ్ చేసి అలా లైట్స్ పెట్టావా?
అల్లరు అల్లరు నా కొడుకు, అల్లరు అల్లరు అల్లరు. ఏమి
వ్యాపారం.
వ్యాపారం వ్యాపారం ఉంది.
thanks, thank you so much.
కాదు ఎంత ఇస్తావు చెప్పు ముందు.
వెళ్ళిపోతున్నా ఇప్పుడు. అది ఇదంతా బిల్లు బిల్లు thanks.
యా ఎక్స్ట్రా కాదు, బిల్లుతో సంబంధం లేదు, నువ్వు ఎంత ఇస్తావు చెప్పు. అదిగో డ్రింక్ ఏది, డ్రింక్ కూడా తెచ్చాము, సాస్ కూడా తెచ్చాము.
టిప్ అమ్మా, టిప్పు టిప్పేగా ఇచ్చేది.
టిప్ అంట. సరే టిప్ ఏదో
డెలివరీ పార్ట్నర్ టిప్ ఎంత? 100
అంటే
50 అందాం అనుకున్నా.
100 అంటే 1000 తక్కువ లేదు అసలు.
1000కి తక్కువ చెప్పొద్దు అని అన్నాడు.
రే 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 4 వస్తాయి రా అప్పుడు.
1000 1000 నాలుగు ఎందుకు
4
4 రావు చూడు, 313 రూపీస్ అయింది.
వస్తాయి? మూడు వస్తాయి అంతే.
3 వస్తాయి రా.
ఇప్పుడైతే 1000 రూపీస్ ఇచ్చేసాను నేను.
అరే ఇట్లా అడతారా నన్ను ఎట్లాంటి సిచ్యువేషన్ లో పెడతానంటే మీరు అవునని చెప్పలేను, కాదని చెప్పలేను.
నేను నువ్వు ఇంకే 5000 ఇచ్చేస్తావు కాస్ట్ చెప్పిన తర్వాత అనుకున్నా.
అట్ట అనద్దురా.
సో 1000 రూపీస్ ఇస్తున్నావా గీతు?
ఇస్తున్నావు సర్లే
కాసేపు టైం స్పెండ్ చేసి నేను ఇక్కడి నుంచి బయలుదేరి నెక్స్ట్ ఏం చేస్తానో చెప్తాను. స్టేట్ అండి. వాళ్ళకి ఈ వ్లాగ్ ఇక్కడితో ఆపేస్తున్నాను. నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో ఈ 1700 నేను ఈ ఎపిసోడ్ తోటి 1700 సంపాదించా.
నేను ఒక 100 ఫోన్ పే చేస్తా, 1800 అవుతుంది.
అలా కాదు, నేను అమ్ముతాను.
ఏమమ్ముతావు?
ఏమన్నా కొని
లేదు, కాస్ట్ చెప్పు, దాన్ని బట్టి మనోడు
నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను నీకు. వీడియో క్లోజ్ చేసేస్తా. Thank you so much for watching this video guys.
15 రూపాయలు, 15 రూపాయలు.
<laughs> బాయ్.